అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఏం మెసేజెస్ ఉన్నాయో. సో ఇవాల్టి రీడింగ్లో ఇప్పుడు మీరున్న సిచ్యువేషన్కి మీ స్పిరిట్ గైడ్స్ నుంచి ఇంకా ఏంజల్స్ నుంచి మీకోసం ఏంటి మెసేజ్ అన్నది చెక్ చేద్దాం. Okay, so let's get started. ఇక్కడ నేను కార్డ్స్ అన్నీ తీసుకొని షఫుల్ చేసి స్ప్రెడ్ చేసి పెట్టాను. ఇందులో నుంచి నేను త్రీ కార్డ్స్ తీసుకుంటాను. సో ఈ త్రీ మెసేజెస్ వచ్చేసి మీకోసం ఇప్పుడు యూనివర్స్ నుంచి మెసేజెస్ అనమాట. సో ఏంటది అన్నది చూద్దాం మరి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఏం మెసేజెస్ ఉన్నాయో. Universe, please show me the message for my collective. Please show me the messages for my collective. What my collective need to know right now. What my collective need to know right now. So first message వచ్చేసి ఇది. సో ఫస్ట్ మెసేజ్ వచ్చేసి page of Michael. Universe, please show me the messages for my collective. What my collective need to know right now. What my collective need to know right now. So second message వచ్చేసి ఇది three of Gabriel. Last one తీసుకుందాము. Universe, please show me the messages for my collective. What my collective need to know right now. What my collective need to know right now for whatever situation they are in right now. So ఇది వచ్చేసి last message, third message. So ఇది వచ్చేసి స్ట్రెంగ్త్. సో ఫస్ట్ వచ్చేసి మనకు page of page of swords Michael. An exciting new challenge. You have what it takes to succeed. Review contracts or documents very thoroughly. So ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు ఫస్ట్ మెసేజ్ ఏంటి అని అంటే, ఇప్పుడు మీకు తెలియకపోవచ్చు బట్ తొందరలో నాకు తెలిసి ఇది విత్ ఇన్ వన్ వీక్ జరిగే ఛాన్సెస్ ఉంది. సో విత్ ఇన్ వన్ వీక్లో మీకు ఈ ఆపర్చునిటీ రావడం అనమాట. సో యూనివర్స్ నుంచి ఏంటంటే మీకు కొత్తగా కొత్త ఛాలెంజ్ అనేది మీకు మీరు తొందరలో చూడబోతున్నారు. సో కాబట్టి దానికి ప్రిపేర్ అయ్యండి, ప్రిపేర్ అయ్యి ఉండండి. ఏదైతే అంటే ఎంత కష్టపడతారో, ఏదైతే చేస్తే మీకు దీని నుంచి సక్సెస్ వస్తుందో అవన్నీ చేయండి అన్నట్లు యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. సో ఇక్కడ ఏంటి అని అంటే న్యూ ఎక్సైటింగ్ న్యూ ఛాలెంజ్ అన్నట్లు చూపిస్తుంది. సో ఇదంటే ఇది ఏదో మీరు ఏదో ఒక్క సిచ్యువేషన్కి సంబంధించి కాదు, ఏదైనా మీరు క్రియేటివ్గా నేర్చుకుంటూ ఉండొచ్చు. సో దానికి సంబంధించి లే నేర్చుకోవాలి అనుకుంటూ ఉండొచ్చు. సో దానికి సంబంధించి ఒక ఛాలెంజ్ లాగా, లేకపోతే మీరు వర్క్లో ఏదైనా కొత్తగా ట్రై చేయాలి, ఒకే ఫీల్డ్ కాకుండా డిఫరెంట్ ఫీల్డ్కి ఏదైనా వెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తుండొచ్చు. సో దానికి సంబంధించి కూడా న్యూ ఛాలెంజ్ అనమాట.
ఈవెన్ కనెక్షన్స్లో మీరు ఎప్పుడు మీరే ఫస్ట్ స్టెప్ తీసుకుంటూ ఉండడము, ఎప్పుడు టెక్స్ట్ చేయడము, ఇలాంటిదంటే మీరు స్టెప్ బ్యాక్ తీసుకొని ఫోకస్ మీ మీద పెట్టడం. సో ఇలాంటిది ఏదైనా ఉండొచ్చు అనమాట. అంటే ఒక న్యూ ఛాలెంజ్ అనేది వస్తుంది అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. అండ్ ఇక్కడ ఏంటి అని అంటే ఈ ఛాలెంజ్లో డెఫినెట్లీ మీరు మీకు సక్సెస్ అయితే వస్తుంది. మీరు ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ ఉండాలి, మీరు ఏ ఏ విధంగా యాక్ట్ చేయాలి ఈ సిచ్యువేషన్కి సంబంధించి ఏదైతే వస్తుందో అన్నట్లు మీకు మెసేజ్ అనమాట. సో ప్రిపేర్ అయ్యి ఉండండి, కొత్త ఛాలెంజ్ అనేది వస్తుంది మీకు. నెక్స్ట్ విత్ ఇన్ వన్ వీక్లో ఏదైతే వచ్చే ఛాన్సెస్ అయితే డెఫినెట్లీ చూపిస్తుంది. సో ప్రిపేర్ అయ్యి ఉండండి అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అనమాట. అయితే నాకు ఎనర్జెటికల్లీ ఇక్కడ ఏం ఫీల్ అవుతుందంటే ఇదేదో సంథింగ్ మిమ్మల్ని హర్ట్ చేసేదో లేకపోతే సమ్ ఏదో డిఫికల్ట్ అనిపించేది అయితే కాదు, కష్టం అనిపించేది అయితే కాదు, ఇది ఎక్సైటింగ్ అని చెప్పి చూపిస్తుంది, రైట్? అంటే ఫన్ ఉండే టైప్ ఆఫ్ ఛాలెంజ్ అయి ఉండొచ్చు. సో ఇప్పుడు చూడండి, మీకు ఏదైనా క్రాఫ్ట్ క్రియేటివ్ క్రియేటివ్ థింగ్ ఏదైనా నేర్చుకోవాలి చెప్పండి, డాన్స్ లేకపోతే ఇంకా ఏదైనా డ్రాయింగ్ ఇలాంటిది ఏదైనా నేర్చుకోవాలి అనుకుంటే అది ఫన్, రైట్? కానీ కొత్త ఉన్నప్పుడు మాత్రం మనకు కష్టం అనిపిస్తుంది, ఇంకా రాదు కాబట్టి. సో ఇలాంటి దానికి సంబంధించి అది క్రియేటివ్ కొత్తగా స్టార్ట్ చేయబోతున్నారు. ఇది మీకు కొంచెం కష్టం అనిపించినా ఛాలెంజింగ్ అనిపించినా సరే చాలా బాగా అనిపిస్తుంది, ఫన్గా ఉంటుంది అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. సో సో ఫార్ నాకైతే ఇక్కడ మీకు క్రియేటివ్ ఫీల్డ్లోనే మీకు కొత్త ఛాన్స్ ఏదైతే ఏదో కొత్త ఛాలెంజ్ అనేది వచ్చే ఛాన్సెస్ చూపిస్తుంది అనమాట. Okay, review contracts and documents very thoroughly. So ఈ వీక్లో స్పెషల్లీ ఇది ఈ వీక్లో చూపిస్తుంది ఈ మెసేజ్. సో ఈ వీక్లో మీరు ఏదైనా ఇప్పుడు జాబ్కి అప్లై చేసినప్పుడు డాక్యుమెంట్స్ ఏదైనా ఇవ్వాలి, వెరిఫికేషన్ అలాంటిది ఉంటుంది, రైట్? అలాంటిది ఏదైనా ఉంది అని అంటే కొంచెం క్లియర్గా చెక్ చేసుకోండి అన్నట్లు. ఈవెన్ లీగల్ మ్యాటర్స్లో అలాంటిది ఏదైనా ఉన్నా సరే కొంచెం కేర్ఫుల్గా ఉండి మొత్తం అంత ప్రాపర్గా క్లియర్లీ చదివేసి, లేకపోతే అంత మొత్తం మీకు బాగా అంత క్లియర్గా ఉందా లేదా అని చూసేసి ఆ తర్వాత ప్రొసీడ్ అవ్వండి అన్నట్లు కూడా మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. సో ఈ ఈ టైంలో ఈ వీక్లో మీకు ఇలాంటి దానికి సంబంధించి ఏదో డాక్యుమెంటేషన్కి సంబంధించి ఏదో లీగల్ మ్యాటర్కి సంబంధించి ఏదైనా సిచ్యువేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంది. సో కాబట్టి హడావుడిగా కాకుండా కొంచెం మెల్లిగా ప్రశాంతంగా ఉండి ఈ సిచ్యువేషన్లో ముందు లైక్ ఫార్వర్డ్ స్టెప్ అనేది తీసుకుంటే మీకు బెస్ట్ అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో అదొకటే కాదు, ఇంక ఇక్కడ ఏంటి అని అంటే అఫ్ కోర్స్ నేను ఆల్రెడీ చెప్పాను, రైట్? ఏ సిచ్యువేషన్ ఉన్నా సరే కొంచెం కీన్గా ఉండి ఇన్ఫర్మేషన్ తీసుకొని ముందుకు వెళ్తే మీకు బెస్ట్ అన్నట్లు చూపిస్తుంది. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ టైంలో ఈ వీక్లో స్పెషల్లీ మీ ఇన్నర్ చైల్డ్హుడ్ వూండ్స్ ఏదైనా ఉంది అని అంటే అవి హీల్ చేయడానికి చాలా బెస్ట్ ఆపర్చునిటీస్ అన్నట్లు బెస్ట్ ఆపర్చునిటీ అన్నట్లు చూపిస్తుంది. కొంచెం నేను ఇక్కడ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో హెల్ప్ అయ్యే వాళ్ళకి హెల్ప్ అవుతుంది, వద్దనుకున్న వాళ్ళు మీరు స్కిప్ చేసేయచ్చు. బట్ నన్ను అడిగితే ఇది చాలా చాలా ఇంపార్టెంట్, చాలా హెల్ప్ కూడా అవుతుంది హీల్ అవ్వడానికి, మీరు స్ట్రాంగ్ అవ్వడానికి. సో నేను ఆల్రెడీ ఇక్కడ మన ఫస్ట్ మెసేజ్ మీకు యూనివర్స్ నుంచి ఏంటంటే ఏదో కొత్త ఎక్సైటింగ్ న్యూస్ అనేది, న్యూ ఛాలెంజ్ అనేది వస్తుంది, రైట్? అది కూడా నాకు అనిపించింది ఎనర్జెటికలీ ఆర్టిస్టిక్ దాంట్లో, క్రియేటివ్ దాంట్లో. అయితే ఇన్నర్ చైల్డ్హుడ్ వూండ్స్ అంటే ఏంటి అంటే ఒక చిన్న దాంట్లో చెప్పాలంటే మనం కిడ్గా ఉన్న టైంలో అరౌండ్ ట్వెల్వ్ ఇయర్స్ వరకు, చిన్నప్పటి నుంచి మనకు ఊహ వచ్చినప్పటి నుంచి ట్వెల్వ్ ఇయర్స్ వరకు అనుకోండి, అది కిడ్ టైం అనమాట, ఆ చైల్డ్హుడ్ టైం. సో ఆ టైంలో మనము ఏదైనా చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఏదైనా చేయలేకపోవడము, లేకపోతే ఆ టైంలో ఇంక ఇంకా ఏంటంటే సిచ్యువేషన్స్ ఇంట్లో ఫ్యామిలీ వల్ల టఫ్గా ఉండడము, లేకపోతే మీరు ఏమైనా ఎక్స్ప్రెస్ చేయాలన్నా చేయలేకపోవడము, కొన్ని విషయాలు మీకు చేయాలనిపించినా వేరే వాళ్ళ బిలీఫ్స్ వాళ్ళు కంట్రోల్ చేయడం వల్ల మీరు డిఫరెంట్ అయిపోవడం అనమాట, మారిపోవడం, అంటే సప్రెస్ చేసేసేయడము. ఇలాంటి దాని అన్నింటినీ ఇన్నర్ చైల్డ్హుడ్ ట్రామాస్ అంటారు అనమాట. అంటే ఇప్పుడు ఇంకా కొన్ని చాలా నెగిటివ్ కూడా ఉంటుంది. నేను ఈ ఇప్పుడు చెప్తే అంత అన్నెసరీగా ఉంటుందని చెప్పట్లేదు, బట్ ఎలా అంటే కొన్ని కొన్నిసార్లు టూ మచ్గా అనమాట. అంటే ఎవరైనా హర్ట్ చేయడం లాంటిది చిన్నగా ఉన్నప్పుడు, బ్యాడ్ ఎక్స్పీరియన్స్ చేయడం లాంటిది అనమాట. ఓకే, ఇదర్ పేరెంట్స్ నుంచి అవ్వచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ నుంచి అవ్వచ్చు. కొన్ని కొన్నిసార్లు వేరే వాళ్ళు నేబర్స్ అని చెప్పేసి, రిలేటివ్స్ అని చెప్పేసి వాళ్ళ నుంచి చిన్నగా ఉన్నప్పుడు పిల్లలకి కొన్ని నెగిటివ్ ఎక్స్పీరియన్స్ జరగడం అనమాట, రైట్? సో అలాంటివి కూడా దానిని కూడా చైల్డ్హుడ్ ట్రామాస్ అంటారు. సో దానివల్ల ఏమవుతుందంటే కొన్ని కొన్నిసార్లు మనకు ఎవరితోనైనా ఇంటిమెసీ ఇంప్రూవ్ చేసుకోవాలనుకున్నా, ఎమోషనల్ అవైలబుల్ ఉండాలనుకున్నా, ఇలాంటి దానికి అన్నిటికీ సంబంధించి చాలా టఫ్ అనిపిస్తుంది అనమాట. ఓపెన్గా ఉండలేరు, ఈదర్ గార్డప్లో ఉంటారు, లేకపోతే ఈదర్ టూ మచ్ గివింగ్ ఎనర్జీలో ఉండిపోతారు అనమాట. ఎందుకనంటే చైల్డ్హుడ్లో ఆ వూండ్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనం అదే వూండ్స్ని తీసుకొని అవి కన్ కంటిన్యూ చేస్తూ వస్తామన్నమాట. సో అవి అవి క్లెన్స్ చేస్తే, ఆ వూండ్స్ని క్లియర్ చేసేస్తే ఫ్రీ అవుతారనమాట. ఎందుకంటే పిల్లలు అని అంటేనే ఏంటి, చైల్డ్ చైల్డ్హుడ్ అంటేనే వాళ్ళకి మనసుకు నచ్చినట్లు హ్యాపీగా ఉండాలి, ఆడుకుంటూ ఉండాలి, క్రియేటివ్ మోడ్లో ఉండాలి, ఇది వాళ్ళకు. కానీ రెస్ట్రిక్షన్స్ పెట్టడము, అన్నెసరీ ఏదైనా నెగిటివ్ థింగ్స్ అన్ని క్రియేట్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి లైఫ్ అంతా అది గుర్తుండిపోతుంది. సో ఇలాంటి థింగ్స్ వచ్చేసి ఇన్నర్ చైల్డ్హుడ్ ట్రామాస్ అంటారు అనమాట. పెయిన్ఫుల్ కొంతమందికి నార్మల్గా ఉంటుంది, కొంతమందికి చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. ఇంట్లో సిచ్యువేషన్స్, కొంతమంది పేరెంట్స్ ఫైట్ చేస్తూ ఉండడము, ఇలాంటివన్నీ చూసి కూడా ట్రామా అనేది క్రియేట్ అయిపోతుంది అనమాట. సో అవి ఇప్పుడు ఈ వీక్లో మీరు క్రియేట్ క్లియర్ చేయడం స్టార్ట్ చేయొచ్చు అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. అయితే ఎలా మీరు క్లియర్ చేస్తారు అని అంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఓకే, ఇలా చేస్తేనే చాలా హెల్ప్ కూడా అవుతుంది. సో ఫస్ట్ థింగ్ ఫస్ట్ మీరు ఇక్కడ ఏం చేయాలి, ఇది కింద పెట్టేస్తాను. Okay, so inner childhood traumas మీరు హీల్ చేయాలంటే ఫస్ట్ ఏం చేయాలంటే యాక్నాలెడ్జ్ అవ్వాలి. ఎస్, నాకు ఈ ట్రామాస్ ఉంది, నాకు నేను దీని నుంచి క్లియర్ అవ్వాలి అని చెప్పేసి అనుకోవడం అనమాట. సో ఒక ఎగ్జాంపుల్ ఏంటి అంటే, నాకు చిన్నగా ఉన్నప్పుడు డ్రాయింగ్ నేర్చుకోవాలి అంటే చాలా చాలా ఇష్టం, కానీ ఫినాన్షియల్ సిచ్యువేషన్స్ వల్ల కుదరలేకపోయింది అనమాట. ఓకే, సో పేరెంట్స్ అఫోర్డ్ చేయలేకపోయారు కాబట్టి నాకు ఆ డ్రీమ్ అలానే ఉండిపోయింది చిన్నగా ఉన్నప్పుడు. అది ఇంట్రెస్ట్ ఉంది కానీ నేర్చుకోలేకపోయాను. సో అది నేను అవేకనింగ్ టైంలో ఉన్నప్పుడు వెళ్ళి క్లాసెస్ జాయిన్ అయ్యి నేర్చుకున్నాను అనమాట. సో అది ఫినిష్ చేసేసాను. నా చైల్డ్హుడ్ డ్రీమ్ ఏదైతే ఉందో అది ఫినిష్ చేసేసాను. సో అలా మీలో కొంతమంది ఈ ఏజ్కి సంబంధం అస్సలు లేనే లేదు. నేను ఎప్పటికైనా అంటాను, నా రీడింగ్స్ అసలు ఏజ్కి సంబంధమే లేదు.
Age is just number, okay. So మీరు చిన్నప్పుడు అది కలగని ఉండొచ్చు, అంటే నేను ఇలా ఆడుకోవాలి, లేకపోతే నేను డ్రాయింగ్ క్లాసెస్కి వెళ్ళాలి, డా డాన్స్ నేర్చుకోవాలి, ఇంకా ఏదైనా అనమాట క్రియేటివ్ దానికి సంబంధించి నేను బాగా కనిపించాలి, లేకపోతే ఏదైనా మాట్లాడాలి పేరెంట్స్తో, పెద్దవాళ్ళతో, లేకపోతే వేరే వాళ్ళతో అంటే మాట్లాడాలి అని చెప్పి. సో ఇలాంటివి ఏదైనా ఉండొచ్చు. సో మీరు అది చేయగలిగితే ఇప్పుడు ఏంటి అని అంటే ఫస్ట్ థింగ్ మీరు చే నాకు ఇప్పుడు డ్రాయింగ్ చేసే అవకాశం ఉంది కాబట్టి నేను చేసేసాను. కొన్ని సిచ్యువేషన్స్ ఇప్పుడు వెళ్ళి నేను హైడ్ అండ్ సీక్ ఆడాలి అని అంటే కుదరదు, రైట్? ఎందుకంటే అది కొంచెం రెస్ట్రిక్షన్, ఆడొచ్చు బట్ కొంచెం రెస్ట్రిక్షన్ లాగా అనిపిస్తుంది. సో అలాంటి టైంలో మీరు ఏదైనా చేయగలిగితే ఫస్ట్ థింగ్ ఫస్ట్ ఏంటంటే యాక్నాలెడ్జ్ చేసేసి అది చేయగలిగితే చేసేసేయండి. అది స్టెప్ తీసేసుకోండి, వెళ్ళి డ్రాయింగ్ క్లాసెసా, ఎక్స్ప్రెస్ చేయడమా, ఏదైనా సరే చేసేసేయాలి. ఓకే, చే వీలు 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 కనుక ఉంటే అది ఒకటి. అండ్ ఇంకోటి ఎలా హీల్ చేయొచ్చు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మెడిటేషన్లో ఉండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అనంటే ప్రతి ఒక్కరికి హండ్రెడ్ పర్సెంట్ ఏదో ఒక చైల్డ్హుడ్ ట్రామా అయితే ఉండే ఉంటుంది, ఫుల్ఫిల్గా ఉండరనమాట ఏదో. అందుకని ఆ ఇన్కంప్లీట్నెస్ని వెతుక్కుంటూనే వేరే పర్సన్లో చూడడము, వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేయడము. ఎస్పెషల్లీ మీరు గర్ల్స్ని కొంచెం చూస్తే కామన్ ఎగ్జాంపుల్, అబ్బాయి ఇలా ఉండాలి అలా ఉండాలి, నేను ఎక్స్పెక్టేషన్స్ కొంచెం లవింగ్గా ఉండాలని. ఎందుకనంటే వాళ్ళు ఎప్పుడైతే ఇంట్లో నుంచి లవ్ని ల్యాక్ అవుతారో అది వేరే నుంచి పార్ట్నర్ నుంచి ఎక్స్పెక్ట్ చేయడం ఇలా ఉంటుందన్నమాట. సింపుల్ ఎగ్జాంపుల్. ఈవెన్ అబ్బాయిలది కూడా అంతే, మదర్లీ లవ్ ఏదైనా తక్కువ అయింది అనుకోండి, పార్ట్నర్లో అలా ఎక్స్పెక్ట్ చేస్తారనమాట, కేరింగ్ ఉండాలి, కైండ్, నర్చరింగ్గా చూసుకోవాలి అని చెప్పేసి. సో ఇవన్నీ మనకు చైల్డ్హుడ్ ట్రామాసే అంటారనమాట. సో అక్కడి నుంచి అక్కడి నుంచి ఈ బాధలంతా మొత్తం ఈ రిలేషన్షిప్స్కి సంబంధించి, స్పెషల్లీ రిలేషన్షిప్స్కి సంబంధించి. సో అవి ఎప్పుడైతే క్లియర్ అవుతే బ్లాకేజెస్ అన్నీ క్లియర్ అవుతుంది. ఈవెన్ కెరియర్ విషయాన్ని కూడా అంతే. మీకు ఏంటంటే కెరియర్ విషయానికి వచ్చేసరికి చిన్నప్పుడు మీ స్కూల్స్లో ఎస్ఎస్ ఇలాంటివి ఏదైనా పార్టిసిపేట్ చేయాలనుకున్నా భయం వల్ల మీరు చేయకపోవడం, లేకపోతే ఏదైనా టీచర్స్ ఇలా ఏంటంటే నువ్వు నువ్వు వర్త్ కాదు అని చెప్పడం. ఎందుకంటే మైండ్ అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు తొందరగా తీసేసుకో, డైరెక్ట్గా హార్ట్కి తీసేసుకుంటుంది అనమాట, అందుకని చెప్పేసి. సో ఇలాంటివి ఏదైనా, so first thing first acknowledge చేసేసి మీకు ఏదైనా చే మీరు చేయగలిగితే అది చేసేసేయండి. నెక్స్ట్ ఏంటి అని అంటే మీరు మెడిటేషన్లో లేకపోతే పడుకొని ఏదైనా సరే మీకు కన్వీనియంట్ అనిపించేది ఎవరు లేని టైంలో. సో ఏంటది మీ స్పెసిఫిక్ సిచ్యువేషన్ ఉంటుంది ప్రతి ఒక్కరికి, స్పెసిఫిక్గా అది తలుచుకోవాలి మీరు. ఆ పాస్ట్ రిలే సిచ్యువేషన్ ఏంటది మీకు పెయిన్ అనిపించింది మీ చైల్డ్హుడ్లో, స్పెషల్లీ మీ ఫాదర్ మిమ్మల్ని తన్నారా, లేకపోతే మా మదర్ మీకు ప్రేమ చూపించలేదు, అలిగినప్పుడు ఫుడ్ తినడానికి పిలవలేదు, నాకు అది కూడా కొంచెం ఉంటుండే, ఓకే, జస్ట్ అందుకనే చెప్తున్నాను, ఓకే. సో ఆ మూమెంట్లో అవి తలుచుకోవడం అనమాట. అది తలుచుకొని మీరు మిమ్మల్ని మీరు ఆ టైంలో ఊహించుకోవాలి, ఇప్పుడు మీ చిన్నప్పుడు ఏంటి, మీరు ఎలా ఉన్నారు గుర్తు తెచ్చుకొని మీ మీ ముందు మీ చిన్నతనం, మీ చిన్నప్పుడు ఉన్న మీరున్నారు చూడండి, అది ఆ పర్సన్ మీ ముందు ఉన్నారని అనుకోండి. అనుకున్న తర్వాత ఆ మొత్తం అంతా లవ్ని ఎలా అంటే మీరు మాటల్లో ఎక్స్ప్రెస్ చేయండి. కొంతమందికి ఏడుపు కూడా వస్తుంది, ఓకే. సో ఎందుకంటే చాలా టైం తర్వాత అది బయటకు వస్తుంది కాబట్టి, అది హైడ్ అయిపోయింది ఎంత టైం వరకు బయటికి రాలేకపోయింది అనమాట ఈ సిచ్యువేషన్. అందుకని సో మీరు అక్కడ నిలబ నిలబడినట్లు మీ చిన్న చిన్నతనంలో ఉన్న మీరు నిలబడినట్లు ఊహించుకొని చెప్పండి, నువ్వు అప్పుడు ఇలా ఉన్నందుకే నేను ఇప్పుడు ఇంత స్ట్రాంగ్గా ఉన్నాను, అందుకే రైట్. ఆ కిడ్ మన చైల్డ్హుడ్లో మనం స్ట్రాంగ్ ఉన్నందుకే ఇప్పుడు ఈ పొజిషన్లో స్ట్రాంగ్గా ఉన్నాము. నీ తప్పేది కాదు, నువ్వు అసలు ఎలాంటి తప్పు చేయలేదు, సిచ్యువేషన్స్ అప్పుడు అలా ఉండింది కాబట్టి ఇది జరగలేదు, సో నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, నువ్వు ఇలా లేకపోతే నేను ఇంత స్ట్రాంగ్గా ఉండే ఉండే పర్సన్ కాదు అని చెప్పేసి మీకు మనసులో ఏదైతే ఉందో ఆ ట్రామాని ఎలా అయితే క్లియర్ చేయాలో అదంతా మీరు ఎంతవరకు టైం అయితే ఎంత రిలీజ్ చేయగలిగితే అన్నిసార్లు అనమాట, అన్నిసార్లు చేయండి, డెఫినెట్లీ రిలీజ్ అవుతుంది. అంటే మీ చిన్నతనము నవ్వుతున్నట్లు అనమాట, హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టు, పులకరించిపోయినట్లు. సో అలా అనిపించాలి. సో ఏ మూమెంట్ అయినా సరే అసలు కొన్ని కొన్నిసార్లు దాని దగ్గర పోవడానికి కూడా భయపడతారు. నేను ఆల్రెడీ చెప్పాను రైట్, కొన్ని నెగిటివ్ థింగ్స్ కూడా ఉంటాయి సొసైటల్ థింగ్స్ వల్ల, నేను అవి చెప్పలేదు, బట్ చాలా టూ మచ్గా ఉంటుంది. వెళ్ళేసి క్యూర్ చేయడం లాంటిది అనమాట. సో నువ్వు భయపడొద్దు, ఇప్పుడంతా నార్మల్ అయిపోయింది, ఇప్పుడు నువ్వు స్ట్రా స్ట్రాంగ్గా ఉన్నావు. సో అప్పుడంతా అలా జరిగినప్పటికీ నువ్వు అలా ఒక సిచ్యువేషన్ జరిగింది కాబట్టే నేను దాని తర్వాత మెల్లిగా కేర్ఫుల్గా ఉంటూ చాలా లైఫ్ లెసన్స్ నేర్చుకొని ఇక్కడికి వచ్చాను. అసలు నువ్వు లేకపోతే నేను ఇక్కడ ఉండే ఉండేదాన్నో ఉండేవాడిని అయితే కాదు అని చెప్పి చెప్పడం అనమాట. మీ చైల్డ్హుడ్ని మీరు హ్యాపీగా చేస్తున్నారు అని చెప్పేసి మీనింగ్. సో అది ఏ సిచ్యువేషన్ అయినా సరే మీరు అలా చెయ్యండి, definitely inner childhood trauma traumas wounds ఏదైతే ఉందో అవన్నీ హీల్ అవుతుంది. Guarded up energies, open up అవ్వకపోవడం ఎమోషనల్లీ, ఇవే అనమాట. అండ్ ఇంకొకటి చైల్డ్హుడ్ వూన్స్కి అబ్బాయిలకి నేను చెప్తాను, ఇది ఇది ఒక కామన్ చైల్డ్హుడ్ వూండ్ కూడా. ఏంటి అని అంటే కొన్ని ప్లేసెస్లో కొన్ని కల్చర్స్లో ఎలా అంటే అబ్బాయిలు ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయకూడదు, టఫ్గా ఉండాలి. ఎస్, టఫ్గా ఉండాలి ఒప్పుకుంటా, బట్ వాళ్ళ ఎమోషన్స్ని హైడ్ చేసి పెట్టాలి. అంటే వాళ్ళకి బాధ అనిపించినా ఏడ్చకూడదు అన్నట్లు అనమాట. సో అలాంటి థింగ్స్ ఇన్నర్ చైల్డ్హుడ్ ట్రామాస్ని క్రియేట్ చేసి వాళ్ళు స్టబన్ అయిపోవడము, ఇంకా ఎవరు అర్థం చేసుకోరు అని చెప్పేసి టఫ్గా ఉండిపోవడం అనమాట. అంటే లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా ఫీల్ అవ్వకుండా ఉండిపోవడము, అది రాంగ్ అది. సో ఫీలింగ్స్ మనం ఎక్స్ప్రెస్ చేస్తుండాలి. సో అది కూడా ఒక టైప్ ఆఫ్ డ్రామా అనమాట. సో ఇవన్నీ నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో మీరు అలా క్లియర్ చేస్తే ఈజీగా అయిపోతుంది. అండ్ ఇంకొక మెథడ్ కూడా ఉంది, అది కిడ్స్ ఉన్న వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఓకే, సో ఈ ఫస్ట్ అది చేసేసిన తర్వాత నెక్స్ట్ మెడిటేషన్ది పిలిచి మీరు మీ చైల్డ్హుడ్తో మాట్లాడ చైల్డ్హుడ్ మీతో మాట్లాడండి. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ వచ్చేసి ఇది, మీలో ఎవరికైనా కిడ్స్ ఉన్నారు అని అంటే ఆ కిడ్స్ని మీలో మీరు చూసుకున్నట్లు, అంటే మిమ్మల్ని ఆ కిడ్లో చూసుకున్నట్లు చూసుకొని వాళ్ళని అంటే వాళ్ళకి ఎలాంటి ల్యాక్ లేకుండా ఆ చ వాళ్ళకి అంటే ప్రేమతో చూస్ అంటే ఎలా అంటే ఎక్స్ప్రెస్ చేయడము, లవ్వింగ్గా ఉండడం అనమాట. అది బ్రేక్ కూడా చేస్తుంది మీ ప్యాటర్న్స్ అన్నిటినీ. ఎలా అంటే మీరు నేను ఇలా ఉన్నాను కాబట్టి నేను కూడా ఇంత స్ట్రిక్ట్గా అలా కాకుండా డిఫరెంట్ అప్రోచ్ అనేది ఉండాలి మీ కిడ్స్ నుంచి. సో వాళ్ళ నుంచి ఏమవుతుందంటే జనరేషన్లో చేంజ్ అనేది వస్తుంది, నెక్స్ట్ వాళ్ళు డిఫరెంట్గా అవుతారనమాట. సో ఈ విధంగా కూడా మీరు మీ చైల్డ్హుడ్ మీ చైల్డ్హుడ్ ట్రామాస్ని, వూండ్స్ని అన్నింటినీ క్లియర్ చేసేయచ్చు. వినడానికి చాలా సింపుల్గా ఉంటుంది. చైల్డ్హుడ్ ట్రామాస్, వూండ్స్ అన్నప్పుడు మనము ఎక్కడైనా మెసేజ్ వచ్చినప్పుడు ఉత్తి మనం వర్డ్ మాత్రం చూస్తాము, కానీ అది మొత్తం మన లైఫ్ లైఫ్ మొత్తం అంతా ఆ వూండ్స్ మీద యాక్చువల్లీ బేస్ అయ్యి ఉంటుంది. ఎప్పుడైతే మీరు అవి క్లియర్ చేస్తారో మిమ్మల్ని మీరు ఒక కొత్త పర్సన్ లాగా చూడొచ్చు అనమాట. ఓకే, సో కాబట్టి మనం నెక్స్ట్ ఎంటర్ అవుతుంది కూడా పైసెస్ సీజన్ కాబట్టి నాకు ఎందుకో ఈ మెసేజ్ చాలా స్ట్రాంగ్గా వచ్చింది వాళ్ళ రీడింగ్లో. ఇంకా ఎవరైనా హీల్ చేయలేదు అని అంటే ఈ చైల్డ్హుడ్ ట్రామాస్ని హీల్ చేయడానికి ఈ ఫస్ట్ ఫస్ట్ వీక్ అంటే ఇప్పుడు వచ్చే వీక్ చాలా చాలా ఇంపార్టెంట్ అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు మెసేజ్. సో అందుకని ఓకే, సో అది వచ్చేసి ఈ మెసేజ్ చాలా డీప్ మెసేజ్, బట్ హెల్ప్ అయ్యే వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి త్రీ ఆఫ్ గేబ్రియల్ చూపిస్తుంది. Prosperity arising from wise planning, time to take the next step, optimistic plans that turn out as expected. So ఇక్కడ ఏంటంటే మనీ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంది, ఒక్క నిమిషం. సో మనీ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంది, దానికి సంబంధించి మీరు గ్రోత్ చూడాలి అని అనుకుంటున్నారంటే దానికి సంబంధించి మీ తొందరలో ప్రాస్పరిటీ, అబండెన్స్ అనేది రాబోతుంది. కాబట్టి కొంచెం ప్లాన్ ప్లాన్డ్గా ఆర్గనైజ్డ్గా ఉండండి అన్నట్లు కూడా మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి message. Time to take next step. ఇప్పుడు వరకు ఒకటి చేసి మొత్తం అంతా డిఫరెంట్గా చేస్తుంటే ఇప్పుడు ఇంకొక స్టెప్ అంటే నెక్స్ట్ స్టెప్ తీసుకోవడానికి, నెక్స్ట్ నెక్స్ట్ ప్లాన్ చేయడానికి చాలా ఇంపార్టెంట్. ఓకే, సో అది కూడా చేయాలి అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు ఇక్కడ మెసేజ్ అనమాట. So optimistic plan that turn out as expected. మీరు పాజిటివ్గా ఉండి ఈ ప్లాన్ని చేస్తే డెఫినెట్లీ అది ఏదైతే ఉందో తొందరలో మీకు దాని నుంచి ఫ్రూట్ఫుల్ అనమాట. అంటే సక్సెస్ అనేది రావడము, మనీ పరంగా మీరు ప్రాఫిట్స్ అవి చూడడం అనేది జరుగుతుంది అన్నట్లు యూనివర్స్ నుంచి మెసేజెస్ మీకు. ఓకే, అండ్ లాస్ట్ వచ్చేసి స్ట్రెంగ్త్ చూపిస్తుంది. నాకు తెలిసి ఇది స్ట్రెంగ్త్ వచ్చేసి పేజ్ ఆఫ్ మైకేల్ అని ఇప్పుడు చై చైల్డ్హుడ్ ట్రామాస్ గురించి చెప్పాను రైట్, దానికి సంబంధించి. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను అంత ఈజీ అయితే అవ్వదు అది. మనము ఆ ప్లేస్కి వెళ్ళాలి అని అంటేనే మనకు నచ్చదు, డార్క్ రైట్, అందుకని చెప్పేసి అనమాట. సో కాబట్టి కొంచెం స్ట్రెంగ్త్ అయితే మీకు ఇంపార్టెంట్, కొంచెం కరేజియస్గా ఉండి. నాకు తెలుసు, నేను చాలా వరకు థెరపీస్ అవంతా అటెండ్ చేసిన దాంట్లో కొంతమంది ఏంటి అని అంటే ఏడ్చేస్తారు తట్టుకోలేక. అంటే ఆ మూమెంట్కి వచ్చేసరికి ఇంత జరిగిందని ఇంకా ఇంకా ఎలా అంటే చాలా టూ మచ్గా పడి ఏడ్చేస్తారనమాట, అంత అంతగా ఉంటుంది. సో కాబట్టి స్ట్రెంగ్త్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నట్లు కూడా మీకు యూనివర్స్ నుంచి message. Strength and grace through kindness, self confidence, forgiveness. So అదొకటి. అండ్ స్ట్రెంగ్త్ వచ్చేసి ఇది మీరు నెక్స్ట్ స్టెప్ తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి కొంచెం కరేజియస్గా ఉండండి, పాజిటివ్గా ఉండి స్టెప్ అనేది తీసుకోండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి అని చెప్పేసి యూనివర్స్ నుంచి మీకు మెసేజ్. అండ్ ఇంకోటి ఏంటంటే ఫర్గివ్నెస్. అఫ్ కోర్స్ అవతల పర్సన్ని మనల్ని ఎవరైనా హర్ట్ చేశారు బాగా డీప్గా అని అంటే వాళ్ళని ఈ టైంలో ఫర్గివ్ చేయాలి అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. ఓకే, సో చాలా చాలా డీప్ మెసేజెస్ యాక్చువల్లీ ఇవన్నీ మీ సెల్ఫ్ హీలింగ్ కోసము. నేను ఎప్పుడు అంటూ ఉంటాను రైట్, ఈ రీడింగ్స్ వచ్చేసి నా పరంగా చాలా ఇంపార్టెంట్. ఎందుకు అనంటే దీనివల్ల వల్ల పర్సన్ చాలా న్యూ అవుతారు అండ్ నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది అలా ఒక్కరికైనా హెల్ప్ అయినా.
సో లాస్ట్ మరి ఏంజిల్స్ నుంచి మీకోసం ఏంటి మెసేజ్ అన్నది చెక్ చేద్దాం. Okay, universe please show me what is the angel message for my collective. Angel message వచ్చేసి if you believe, మీరు నమ్మితే మీరు కావాలనుకున్నది ఏదైతే సక్సెస్ చూడాలనుకుంటున్నారో ఏదైనా సరే ఏ సిచ్యువేషన్కైనా సంబంధించి అది మీరు చూస్తారు, కానీ మీకు నమ్మకం ఉండాలి కంప్లీట్లీ అన్నట్లు మీకు మీ ఏంజిల్స్ నుంచి మెసేజ్ అనమాట. మీరు బిలీవ్ చేస్తే అది ఖచ్చితంగా జరుగుతుంది. మీరు బిలీవ్ చేయట్లేదు అని అంటే మాత్రం అది మీ డౌట్స్ మిక్స్ చేస్తున్నట్టు, రైట్? అది జరగకుండా డిలే అయ్యే ఛాన్సెస్ ఉంది అన్నట్లు మెసేజ్ అనమాట. సో if you believe, మీరు బిలీవ్ చేస్తే అంత బాగా జరుగుతుంది అన్నట్లు మీకు మెసేజ్. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఈ రీడింగ్ నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. I will see you the next reading. Bye for now. Take care.